సార్ మీరు ఏం చేస్తున్నారు? మీకు ఏమైనా అర్థమవుతుందా? ఏంటో కూర్చోవడం అంటే ప్రాపర్గా కూర్చోవడం తెలియదా? ప్రభుత్వాలు ఇన్ని రకాలుగా చెప్తున్నా, అమ్మా ఏం చేస్తున్నారు మీరు? అసలు ప్రభుత్వం ఏం చెప్తుంది, ఎవరి కోసం చెప్తుంది? కొంచెం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? సార్ మీరు మాస్క్ పెట్టుకున్నారు, మాస్క్ పెట్టుకునే విధానం అదా? ప్లేస్ షిఫ్ట్ అవ్వండి. ప్రభుత్వం ఎలా చెప్తుంది అలా కూర్చోండి. వన్ మీటర్ డిస్టెన్స్ అనేది ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయాలి. సో మనం ఈ విధంగా సార్ మీరు మాస్క్ ప్రాపర్గా పెట్టుకోవాలి. సో ఈ విధమైన నియంత్రణ మనం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క కరోనా నుండి మనం బయటపడవచ్చు. ఈ విధంగా ఒక మనిషికి మనిషికి మినిమం వన్ మీటర్ డిస్టెన్స్ అనేది మనం మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ మాస్క్ అనేది చేయాలి. అయితే ఈ మాస్క్ గురించి ఒక విషయం అయితే నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఈ మాస్క్లో మూడు రకాలు అనేది మనకి అవైలబిలిటీ ఉన్నాయి. ఈ మాస్కుల గురించి మనం మాట్లాడినప్పుడు చాలామంది మాస్కులు అక్కర్లేదు అని చెప్పేసి ఒక ప్రచారం చేస్తున్నారు. అది ఒక విధంగా చెప్పాలంటే దుష్ప్రచారంగా మేము చెప్తాం. ఎందుకంటే బయటకు వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మన నోటి వెంట ఉంటే తుంపర్లు బయటకు పడే అవకాశం ఉంది. అది మన మీద పడితే వైరస్ ఇన్ఫెక్ట్ అవుతుందనే ఉద్దేశం మీద మాత్రమే మాస్క్ అనేది పెట్టుకోమని చెప్పంటారు. ఇంట్లో కూడా మ్యాక్సిమం మన పిల్లలతో అయినా కావచ్చు, ఒకటేనండి మీకు చాలా క్లియర్గా చెప్తున్నాం, పిల్లలపైన కానీ పెద్దలపైన కానీ మన కుటుంబంపై ఎవరికి ప్రేమ ఉందో వాళ్ళు ప్రభుత్వం వారిచ్చే లేదా డాక్టర్స్ ఇచ్చే ప్రికాషన్స్ పాటించడం ద్వారా ఈ యొక్క కరోనాను మనం ఖచ్చితంగా తరిమి కొట్టగలం.